దీనికి నెయ్యి వేసుకొని, పుదీనా చట్నీ కూడా నెయ్యి వేసుకొని తిందాం. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ ఒక స్పూన్ ఉద్దిపప్పు, ఒక స్పూన్ పచ్చనిపప్పు, ఎండుమిర్చి ఒక ఫోర్ వేసుకున్నాము. జీలకర్ర, ధనియాలు కూడా వేసుకున్నాం. హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు వేసుకున్నాము. వేగింది కదా, నిన్న ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు ఒక స్పూన్ వేసుకున్నాము. నేను అన్నిట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. దీనివల్ల హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీనికి మనం నువ్వులు వన్ అండ్ హాఫ్ స్పూన్ నువ్వులు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఆవాలు వేసి తెల్లగడ్డలు వేసాను. ఇలా తెల్లగడ్డ వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి కొంచెం దూరంగా ఉండి వేసుకున్నాము, పేలుతుంది వేసాం కదా, కొద్దిగా పసుపు పొడి వేసి చాలా టేస్టీగా ఉంటుంది. టూ డేస్ కూడా మనం స్టోరేజ్ చేసి పెట్టుకోవచ్చు. అంటే ఎక్కువ స్టోరేజ్ అయితే తినకూడదు. ఓన్లీ వన్ అవర్ వాడే కొద్దిగా ఎంత తక్కువ అయిపోయింది కదా. ఇప్పుడు టమాటా వేసేస్తాం. కాసేపు మెత్తబడినేస్తాం దీన్ని. కాసేపు చట్నీకి పప్పులు కావాలంటే వేసుకోవచ్చు, నేను పప్పులు వేసుకోలేదు, ఓన్లీ చట్నీ. ఇది ఇది మంచిగా పెట్టేసి వస్తా. కరివేపాకు పొడి, నెయ్యి, chutney.